ఫ్రెండ్స్, నిన్న అర్ధరాత్రి నిఖిల్ తన బాధను ప్రేరణతో చెప్పుకోవడం జరిగింది. ప్రేరణ కూడా చాలా స్మార్ట్గా నిఖిల్కి ఒక విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. మనం చూసినట్టయితే అక్కడ యాక్చువల్లీ విష్ణు పృథ్వీ కూడా ఒక రకమైన గేమ్ ఆడుతున్నారు. అంటే విష్ణు ఇంకా పృథ్వీ కోసమే ఆడుతుంది అన్నట్టుగా తను ఓపెన్గా చెప్పేసింది. ఓకే, అయితే ఏమైంది, మొన్న వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ నామినేషన్స్లో ఆదిత్య కానీ లేకపోతే మన ఇంకో శేఖర్ బాషా కానీ వీళ్ళిద్దరు చెప్పింది సేమ్ పాయింట్. వీళ్ళిద్దరితో పాటుగా సీత చెప్పింది కూడా వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారని చెప్పేసి తను యాడ్ చేసింది పాయింట్. సో వీళ్ళందరిది కూడా ఇంచుమించు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ప్రేరణ నోరు లూజు, యష్మి ఏమో గ్రూప్ గేమ్, ఇవే తిరుగుతున్నాయి అనమాట. సో ప్రేరణ ఏం చెప్పింది అంటే, నాకెందుకో ఇది వీళ్ళు ప్రీఫిక్స్డ్గా వచ్చారేమో అని అనిపిస్తుంది, లేకపోతే వాళ్ళు అంత నిక్కచ్చిగా నన్ను నిన్ను యష్మిని మాత్రమే టార్గెట్ చేయడం నాకు కరెక్ట్ అనిపించలేదు. సీత ఇంకా లాస్ట్ మినిట్లో ఇన్నేసి నిందలు వేసింది అంటే ఖచ్చితంగా తన మనసులో ఏదో ఉంది అని చెప్పేసి ప్రేరణ నిఖిల్కి చెప్తుంది అనమాట. అంటే ప్రేరణ కనిపెట్టింది, వీళ్ళందరూ ముందే అనుకుని మనకి నామినేషన్ వేసారేమో అని అనుకుంటున్నా నేను అన్నట్టుగా మాట్లాడితే అప్పుడు నిఖిల్ ఒక మాట అంటాడు అనమాట. యాక్చువల్లీ తను వాళ్ళు నన్ను చాలా మాట్లాడినారు, సోనియా నన్నంది, సీత నన్నంది, కానీ బేసికలీ నేను అలాంటి వ్యక్తిని కాదు. నేను ఒక విషయం చెప్తాను నేను, నువ్వు, పృథ్వీ, విష్ణు, యష్మి ఈ నలుగురు నాకు కావాల్సిన వాళ్ళు, కానీ నేను నీకు చెప్పినట్టుగా నేను పృథ్వీతో మాట్లాడలేను, అలాగే పృథ్వీకి చెప్పినట్టుగా యష్మికి చెప్పలేను. నలుగురికి నేను చెప్పే మాట ఒకటే, కానీ విధానం వేరు. దాన్ని వాళ్ళు అపార్థం చేసుకుంటే నేనేం చేయలేను. నేను బయటకు వచ్చిన తర్వాత సీతని నేను స్ట్రైట్గా అడుగుతాను, తను చెప్పే ఆన్సర్ని బట్టి నేను వాళ్ళతో ఉండాలా లేదా అని నేను పెట్టుకుంటా. నేను ఎవరిని తిట్టను, ఎవరిని బ్లేమ్ చేయను, ఏమి చేయను. కానీ వాళ్ళు గనక నా మనుషులు కాదు అనుకుంటే మాత్రం నేను దూరంగా ఉంటాను. అంటే అప్పుడు మన ప్రేరణ ఒక క్వశ్చన్ అడుగుతుంది అనమాట. అలా కాదు, నీ ఫ్రెండ్స్ గురించి నేను మాట్లాడట్లేదు, ఓవరాల్గా వాళ్ళ దాన్ని బట్టి నువ్వు చూస్తావా అంటే అప్పుడు నిఖిల్ అన్నాడు, నేను నా 16వ ఏట నుంచి నేను సంపాదన మొదలుపెట్టాను, సో నాకు ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటనేది నాకు తెలుసు, సో నాకు అవసరం లేదు వాళ్ళతో, నాకు చెడే వస్తుంది అంటే నేను వాళ్ళతో దూరంగా ఉంటా, లేదంటే నేను వాళ్ళతో నా ప్రాణం ఇస్తా, నా పద్ధతి ఇదే, వాళ్ళు ఏమనుకొని నన్ను ఏందని అనుకొని జనాలు చూస్తున్నారు నా గురించి అనగానే అప్పుడు ఏమని చెప్తుందంటే ప్రేరణ, నువ్వు ఆలోచించి ముందడుగు వేయి ఈ 3 వారాలు అని చెప్పి చెప్తుంది అనమాట.